సోమశిల నుండి సిద్ధేశ్వరం వెళ్తున్న గొర్రెల మంద మిషన్ బోట్లలో అక్కడికి తరలిస్తున్న మత్స్యకారులు. కృష్ణానదిలో భక్తులు స్నానం ఆచరిస్తున్నారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా కృష్ణానదిలో భక్తులందరూ కూడా పుణ్యస్నానాలు ఆచరిస్తూ పక్కనే ఉన్న ఆలయాల్లో దర్శించుకోవడానికి వెళ్తున్నారు. కొంతమంది బోట్లో నది ప్రయాణం చేస్తున్నారు. దీనివల్ల ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయని పలువురు అంటున్నారు. మిషన్ బోటు వల్లనే ఈ పరిస్థితులు, గతంలో కూడా ఇలాంటి పరిస్థితులు జరిగినట్లు ఈ ప్రాంతంలో ఉన్నాయి. నది బోటు ప్రయాణం ప్రమాదకరం. సోమశిల టు శ్రీశైలం వెళ్ళే నది ప్రవాహం ఇదే. దక్షిణ వైపు నుండి తూర్పు వైపు ప్రవహిస్తున్న కృష్ణానది లాంచ్ బోట్లు కూడా ప్రభుత్వ టూరిజం వాళ్ళ లాంచ్ బోట్లు ఇలా ఉన్నాయి. సోమశిలకు కృష్ణానది ఓ వరం లాంటిది. పర్యాటకుల కోసం ఇక్కడ అద్భుతమైన దృశ్యాలు కనిపిస్తున్నాయి. అందుకే టూరిజం శాఖ వాళ్ళు ఇక్కడికి ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది.
50 రూపాయలు అయినా ఇంకా మనకు కాకపోతే ఫీలింగ్ ఏముందిరా అంటారు కానీ మనకొస్తే ఎట్లుంటుందో తెలియదు.
టూరిజం బోట్లు, మిషన్ బోట్స్, టూరిజం లాంచ్
మంది లూటి లూటి.
ఇక్కడ నిలిచి ఉన్నాయి. సోమశిల నుండి ఇతర ప్రాంతాలకి తీసుకువెళ్ళేందుకు ఏర్పాటు చేసిన లాంచ్ బోట్లు ఉన్నాయి. లాంచ్ వేస్తున్నారో లేదో తెలియదు. ప్రయాణికులు
చెప్తున్నారా అంటే?
తిరుపతి.
పాపం పట్టుకోండి, పెద్ద పాపని. మేము పోయేస్తాము.
మీరు లడ్డు.
అంటే సౌండ్ పెట్టుకున్నారు
నువ్వు వస్తావా సుమి?
టీవీకి.
శ్రీశైలం వెళ్ళాల్సిన లాంచ్ బోట్లు ఇవే. సోమశిల నుండి శ్రీశైలం వైపు వెళ్ళే లాంచ్ బోట్లు ఇక్కడ ఉన్నాయి.